Nellore నగరం సంతపేట పాతగుడ్డల మార్కెట్లో ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. దీనిపై రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తక్షణమే స్పందించారు. బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా కల్పించారు. మంత్రి నారాయణ ప్రమాద బాధితులకు నష్టపరిహారం ప్రకటించారు. ఈ నేపథ్యంలో షాపు పూర్తిగా కాలిపోయిన 8 మంది బాధితులకి 50,000, పాక్షికంగా దెబ్బతిన్న వాటికి 16 మందికి 25,000, అలాగే దుస్తులు కాలిపోయిన మరో 30 మంది బాధితులకి 10,000 వంతున మంత్రి నారాయణ కుటుంబ సభ్యుల సొంత నిధుల్ని పంపిణీ చేయాలని నారాయణ ఆదేశించారు. మంత్రి ఆదేశాల మేరకు టీడీపీ నేతలు మామిడాల మధు, కప్పిర రేవతి, కప్పిర శ్రీనివాసులు సంతపేట మార్కెట్ ప్రమాద బాధితులకి ఆ నగదును అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ప్రజాసేవకుడు మంత్రి నారాయణ సారని కొనియాడారు. పేదలకి ఏ ఆపద వచ్చినా వారికి అండగా నిలబడతారన్నారు. ఆ నిధులు కూడా నారాయణ కుటుంబ సభ్యుల సొంత నగదును పంపిణీ చేశారన్నారు. ఇదే కాకుండా ప్రభుత్వం నుంచి కూడా ఆర్థికంగా ఆదుకుంటామని నారాయణ సార్ చెప్పారన్నారు. బాధితుల్ని N3 news పలకరించింది. ప్రమాదం జరిగిన వెంటనే కప్పిర శ్రీనివాసులు స్పందించి తమకు అండగా నిలిచి ధైర్యం చెప్పారన్నారు. మంత్రి నారాయణ సార్తో మాట్లాడి మీకు అన్ని విధాలా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారన్నారు. ఇచ్చిన మాట ప్రకారమే తమకు ఆర్థిక సాయం చేసి ఆదుకున్నందుకు మంత్రి నారాయణ సార్కి, కప్పిర సీనన్నకి రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AP state warehousing corporation director Kappira Srinivasulu, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర మహిళా అధ్యక్షురాలు కప్పిర రేవతి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, 51వ క్లస్టర్ ఇన్ఛార్జి శశి, అధ్యక్షుడు ప్రశాంత్, డిప్యూటీ కమిషనర్తో టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న మంత్రి గారు స్వయంగా పర్యవేక్షించారు. గతంలో ఇక్కడుండే నాయకులు, స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించి వాళ్ళ సాధక బాధలన్నీ కూడా చూసి అవన్నీ కూడా నారాయణ సార్కి మొత్తం వివరించడం జరిగింది. వివరించిన తర్వాత సార్ ఏదైతే పూర్తిగా దెబ్బతినిందో వాళ్ళకి 8 మందికి 50,000 రూపాయల చొప్పున, అలాగే పాక్షికంగా దెబ్బతిన్న షాప్స్కి 16,000 చొప్పున, అలాగే సింపుల్గా 25,000, సారీ 25,000, 16 మందికి 25,000 రూపాయల చొప్పున, అలాగే సింపుల్గా ఏదైనా వాటర్ వచ్చి వాళ్ళు ఏదైనా బట్టలు తడిచిన వాళ్ళకి కూడా ఏమీ లేదనుకున్న 30 మందికి 10,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. అవి కూడా వాళ్ళ కుటుంబ సంపాదన నుంచి, నారాయణ సార్ కుటుంబ సంపాదన నుంచి ఇచ్చిన సొంత నిధులు. మళ్ళీ కూడా నారాయణ సార్ నిన్న హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి కూడా ఏ వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ స్థానిక నాయకుల ద్వారా ఖచ్చితంగా కూడా పొంగూరు నారాయణ గారు ఒక డెవలప్మెంటే కాదు, పేదల్ని ఎలా ఆదుకోవాలో కూడా మాకు నేర్పించడంతో పాటు ఆయన కూడా బ్రహ్మాండంగా ఈరోజు పేదలందరినీ కూడా ఆదుకుంటున్నారు. ఇటువంటి సందర్భాల్లో సొంత నిధులు ఇవ్వడం, గతంలో నేను విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా ఏ నాయకుడు కూడా ఇంత డబ్బుల్ని సొంత నిధుల్ని ఇవ్వడం నేను చూడలేదు. ఈరోజు నిజంగా కూడా పొంగూరు నారాయణ గారికి once of all hats off.
అనుకోని పరిస్థితిలో మన మార్కెట్ ఏ విధంగా జరిగిందో తెలియదు కానీ అంటుకోవడం జరిగింది. దాని తరపున స్థానికులందరం కూడా కొంత సహాయం చేశాము. దీన్ని నెల్లూరు నగరంలో దేశంలోనే అత్యుత్తమ స్థానంగా నెల్లూరుని పెట్టాలన్న ఆలోచనతో నారాయణ సార్ ఉన్నారు. దాన్ని ఎన్టీఎన్టీ రోడ్ల కాడి నుంచి, పార్కుల కాడి నుంచి, స్కూల్ కాడి నుంచి డెవలప్మెంట్ చేశారు. తన సొంత నిధులు, గవర్నమెంట్ నిధులు కాదండి ఇది, గవర్నమెంట్ మరలా ఇస్తానంటుంది. సొంత నిధులు 50,000, 25,000, 10,000 లెక్కన తన సొంత నిధులు ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఎవరు సాయం చేయరు. అటువంటిది శ్రీ పొంగూరు నారాయణ గారు 10 లక్షలు తన సొంత నిధులతో ఈరోజు అందరూ సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మార్కెట్ని కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ కూడా కంప్లీట్ చేసి వాళ్ళకి సోమవారం రోజు అంగళ్ళు తెరిచే విధంగా చేయమన్నారు. దానికోసం స్థానికులందరితో కలిసి మేము ఇక్కడ నిలబడి అందరం కలిసి చేస్తున్నామని మేము తెలియజేస్తున్నాం.
నారాయణ సారు అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా కష్ట సమయాల్లో ఆదుకునే వ్యక్తి పొంగూరు నారాయణ గారు. ఒక 2-3 ఇయర్స్ బిఫోర్, అప్పుడు 3 ఇయర్స్ బిఫోర్ వైసీపీ ప్రభుత్వం ఉంది అధికారంలో. ఆ రోజు మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. ఇక్కడ పెన్నా నది ఒడ్డున వాటర్ పోస్తే గవర్నమెంట్ సొమ్ముతోటి అన్నం సదుపాయాలు కలిగించడం జరిగింది. కానీ పొంగూరు నారాయణ గారు ఆయన సొంత నిధులతోటి మా ద్వారా ఒక్కొక్క లక్ష ఇచ్చి వాళ్ళకి 4 రోజులు అన్న సదుపాయాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా కరోనా టైంలో కూడా అనిల్ కుమార్ గారు ఉండటం జరిగింది. కానీ మా ప్రభుత్వం తరపున కంటే పొంగూరు నారాయణ గారు తన ఆసుపత్రులను ఇచ్చి అత్యధికంగా నష్టపోయి సహాయం చేసిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు అని తెలియపరుస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అయితేమి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి అయితేమి ఊరికే ఉంటున్నారు, మేమేమన్నా మెన్ను విరిగి మీద పడ్డట్టు ఉంటున్నారు అని మాట్లాడుతున్నారు. మేమేమి మిన్ను విరిగి మీద పడ్డట్టు ఉండట్లేదు. మీరు మాట్లాడుతుంటే ఆ రోజు నోరేసుకొని మీరే మాట్లాడారు, ఈ రోజు కూడా ప్రతిపక్షంలో ఉండి మీరే మాట్లాడుతున్నారు. ఆ రోజు అధికార పక్షంలో ఉండి మా మీద కేసులు పెట్టారు, ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా బురద చల్లుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, మాట్లాడటం చేతకాకపోతే మీరు ఎవరి దగ్గరైనా నేర్చుకోండి, కానీ మాట్లాడాలనే విధానంతో తిడితే మాత్రం ఊరికినే ప్రసక్తి లేదు. ఇంకొక మహిళ మాట్లాడుతుంది, చెప్పుకోవాలి. అత్యధికంగా మద్యం, కల్తీ మద్యం తాగి చనిపోయి రేపులు జరిగిన ఎప్పుడంటే వైసీపీ ప్రభుత్వంలో. ఈరోజు మాట్లాడుతూ ఉంది, కల్తీ మద్యం తాగి అత్యాచారాలు విచిత్ర విచిత్రాలుగా వేరే వెరైటీగా చేస్తున్నారంట. అబ్బా, మహిళగా నేను అసలు ఆ మాట చెప్పటానికే సిగ్గుపడుతున్నా. కాబట్టి ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకుంటున్నారు, ఎవరికైనా సహాయం చేసి కష్టాల్లో ఉండి అభివృద్ధి పదంలో నడిపించేది ఎవరంటే కూటమి ప్రభుత్వం.
మేము పాత గుడ్డలు అమ్ముకునే వాళ్ళము. మేము పాత గుడ్డలు అమ్ముకునేవాళ్ళము. మేము పొద్దున్నేమే వచ్చి సాయంత్రం దాకుంటాం. సాయంత్రం మేము ఇళ్ళకి వెళ్ళిపోయినాం. పోయిన తర్వాత మాకు షాప్ కాలిందని ఏరే వాళ్ళు ఫోన్ చేశారు. అప్పుడు మేము ఏం చేయాలో అర్థం కాక మేము కపిల్ సేనకు కాడ పోయినాం అడిగేదానికి. ఆయన వచ్చేసాడు, వెంటనే సంధించి వచ్చేసి, అమ్మ ఫోన్ ఫైర్ ఇంజిన్ పిలిపిస్తున్నాను, మీరేం భయపడబడలేదు, నేను మీకుంటాను అండగా అని చెప్పి ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత ఏడస్తా చేస్తుంటే, అమ్మా మీరు ఏడవబాకండి, మంత్రి నారాయణతో నేను మాట్లాడతాను, మీకేం భయం లేదు, మీకు ఏది కావాలన్నా సంధించి నేను చెప్తాను, మీకు సహాయం చేస్తాను. నారాయణ సార్ కూడా మేము మాట్లాడాను, వెంటనే చెప్పాను, వీడియో పంపించాను, వాళ్ళకి ఏమేమి కావాలో సహాయం చేయమని మంత్రి నారాయణ గారు చెప్పారని మాకు ఆదరించి ఆయన చెప్పాడు కపిల్ సేనన్న గారు. అని చేసిన తర్వాత వెంటనే తెల్లారు వచ్చి మాకు బియ్యం కట్ట కాలిపోయిన వాళ్ళు బాగా కాలిన వాళ్ళకి ఏమంటే 2000 లెక్కన ఇంట్లో మీరు పప్పులు అవి తెచ్చుకోండి అమ్మా, మీరు అమ్ముకుంటే తినాలా కాబట్టేసి మీకు ఈ సహాయం చేస్తున్నాను, సార్ వచ్చి మీకు డబ్బులు సహాయం చేపిస్తాను అని చెప్పి అన్నారు. సార్ మేము డబ్బులు మీరు సహాయం చేస్తారు బాగానే ఉంది, అంగళ్ళు అయితే మేము చేపించుకోలేము, మీరు ఇచ్చే డబ్బులు సరుకే సరిపోతాయి, అంగళ్ళు అయితే మేము చేపించుకోలేము అంటే, అమ్మా మీరేం చేపించుకోబడలే, నారాయణ గారు చెప్పారు మీకు ఏమేమి సదుపాయాలు లేవో మీరు ఏం చెప్పుకున్నా మేము సంధిస్తాం, మీకు చేస్తాము అని చెప్పేసి అన్నారు. అని మాట ప్రకారంగా మాకొచ్చి అన్ని రిపేర్లు చేస్తున్నారు, పెయింట్లు వేపిస్తున్నారు, గ్రిల్స్ వేపించున్నారు, పెయింట్ అన్ని పనులు చేపిస్తున్నారు, షట్టర్లు పనికి రాకపోతే షట్టర్లు వేపిస్తున్నారు. మీకు ఇంకేం కావాలన్నా కూడా సహాయం మీరు అడగచ్చు, మీరు స్వతంత్రంగా చెప్పచ్చు, మీ ఇల్లు లాగే మా ఇల్లు కూడా అని చెప్పి మంత్రి నారాయణ గడ మన వచ్చి చెప్పేసి సార్ వెళ్ళారు మాకు. అది మాకు thank you sir. మాకు 50,000 లెక్కన చేశారు, 8 అంగళ్ళకి 50,000 లెక్కన ఇచ్చారు. కొన్ని కాలిపోయిన దానికి ఏమంటే అంటే తడిసిపోయిన దానికి 25,000 ఇచ్చారు. కొంచెం దుమ్ము పట్టిపోయినాయి కదా వాళ్ళకి 10,000 లెక్కన ఇచ్చారు. మాకు సంతోషంగా ఉంది. ఎన్ని ఇంట్లో ఉన్నా కూడా మాకు సభ వాళ్ళు బియ్యం కట్టించారు, 2,000 ఇచ్చారు. ఆ 2 రూపాయలైనా కూడా ఇచ్చారు కదా, మనసు పూర్తిగా మాకు ఇచ్చారు కదా. మేము ఒక మాట కూడా మేము కూడా పోయి అడగలే. మేము కపిల్ సేనన్నను పోయి అడగంగానే ఆయన వెంటనే చెప్పారు. ఆయన చెప్పి ఆయన మా కాడ తెప్పించి ఆయన ఇచ్చాడు. సొంత డబ్బులు అయితే కపిల్ సేన మాకు 5,000 లెక్కన ఇచ్చాడు, ఎక్కువ కాలిన వాళ్ళకి. తక్కువ కాలిన వాళ్ళకి 2,000 లెక్కన ఇచ్చారు, బియ్యం కట్టించారు. ఇచ్చి అన్ని చేసి వాళ్ళు మళ్ళీ నిలబెట్టి మీరు ఉండండి అమ్మా, మీకేం భయపడబడలేదు, నేనున్నాను అని కపిల్ సేనన్న నిలబడి ఉన్నాడు.
25వ తేదీ షాప్ కాలింది. ఆ కాలిన వెంటనే కపిల్ సినాయి సార్ ఆయనకు చెప్పుకున్నాం. ఆయన నారాయణ సార్కి చెప్పుకొని మాకు అంగడికి 50,000 లెక్కన మాకు ఇచ్చారు. షాప్ పూర్తిగా కాలిపోయిన వాళ్ళకి. ఒక్కొక్కరు కాలకుండా కొద్ది కొద్ది కాలనీ ఉంటాయి కదా, వాళ్ళకి 25,000. మళ్ళీ వచ్చి మా ఖాళీ ఒక్కొక్కరు వాళ్ళకి డ్యామేజ్ లేని వాళ్ళకి 10,000 లెక్కన మాకు నారాయణ సార్ ఇచ్చారు. బియ్యం కట్ట మాకు అవన్నీ సహాయం చేశారు. మాకు నారాయణ సారే రావాలి ఈసారి కూడా వస్తే. మాకు డబ్బులు కూడా ఇచ్చింది కూడా చేసుకున్నాం, అదే సహాయం చేస్తూ ఉన్నాం. అది కపిల్ సేన్ అన్న వాళ్ళు కూడా 5,000 లెక్కన మాకు అది కూడా సహాయం చేశారు. మాకు ఒక్కొక్కరికి 2,000 లెక్కన ఇచ్చారు, బియ్యం కట్టలు ఇచ్చారు. వాళ్ళు ఈ బట్టి మాకు ఒకరు సహాయంగా మాకు నిల్చుండే 5,000 ఇచ్చారు కూడా మాకు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.